దేశంలో ఒక నియంత పాలన జరుగుతుంది. అసలు ప్రజాస్వామ్యం అనేది దేశంలో లేదని మేము నమ్ముతూనే ఉంటాం. ఆ నమ్మేదాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. ఎందుకోసమంటే దేశంలో ఇవాళ మధ్య భారతదేశంలో దండకారణ్యంలో కర్రెగుట్టల్లో అయితేంది, లేకపోతే నేషనల్ పార్కులో అయితేంది, ఇవాళ ఏఓబిలో కానీ ఎక్కడైనా కూడా దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి ఆర్మీని దించుకొచ్చి అక్కడ ఒక ముగ్గురు మావోయిస్టులు ఉన్నారన్నటువంటి సమాచారాన్ని తీసుకొని ఇవాళ కనీసం ఇరవై ముప్పై వేల మంది బలగాలను దించి ఏకపక్షంగా, అది యుద్ధం అనబడది, ఏకపక్షంగా దాడి చేస్తూ మావోయిస్టులను దొరికిన వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా ఈరోజు వ్యవహరిస్తూ ఇవాళ ఇవాళ గాజర్ల రవన్న, అరుణక్క, మరో కామ్రేడ్ ముగ్గురిని పట్టుకొని చంపినట్టుగా మనకు మృతదేహాన్ని చూస్తే కనబడుతుంది. ఎందుకంటే మృతదేహం మీద వాళ్ళు యాసిడ్ పోశారు. ఒక వ్యక్తిని ఎంత క్రూరంగా అమానుషికంగా మనం చంపాలో అనుకుంటాడో అంత ఘోరాతి ఘోరంగా నాకు తెలిసి నేను చూసినటువంటి డెడ్ బాడీస్లో కిషన్ జీ తర్వాత మనకు అత్యంత దుర్మార్గంగా చంపినటువంటి ఆ ఎన్కౌంటరు కేవలం ఇవాళ గాజర్ల రవన్నదే. ఎందుకోసమంటే ఆ మృతదేహానికి అది వీళ్ళు ప్రకటించి నిన్న కాక మొన్న ప్రకటించారు గాజర్ల రవన్న చనిపోయిందని. మరి నిన్న కాక మొన్న చనిపోతేనే ఈ రోజుకే పురుగులు పడతాయా ఆ మృతదేహానికి? ఏ విధంగా పురుగులు పడతాయి అంటే వాళ్ళు గతంలో ఎక్కడో కాడ పట్టుకొని ఒక షెల్టర్లను ఎక్కడో పట్టుకొని ఆ ముగ్గురిని తీసుకెళ్ళి చిత్రహింసలు పెట్టి చంపి చంపిన రెండు రోజుల తర్వాతనే వాళ్ళు వాళ్ళని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మృతదేహంలో చూస్తే ఎక్కడికక్కడ పురుగులు పడడం అంటే వాడు ఎంత ఘోరమంగా చంపేసిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటిదంటే అసలు ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నదా? న్యాయ వ్యవస్థ అనేది కనీసం కనుచూపు మేర లేదు. ఎందుకోసం అంటే ఈ దేశంలో చట్టాన్ని పాలకులే మేము ఖచ్చితంగా చంపేస్తాం అని అన్నప్పుడు మరి వాళ్ళే చంపేసిన తర్వాత మరి కోర్టులు ఎందుకు? ఇవాళ కేంద్ర మంత్రి, హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఏమంటున్నాడు? రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మేము చంపేస్తాం, తుదముట్టిస్తాం అని ఒక కేంద్ర హోంమంత్రి మాట్లాడుతుంటే ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ఈ దేశంలో ఉన్న మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తుంది? ఆదివాసులను చంపుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది? ఎస్సీ కమిషన్ ఏం చేస్తుంది? ఈ కమిషన్లు కేవలం పేరుకు మాత్రమే ఉన్నాయా? ఈ కమిషన్ కేవలం పాలక వర్గాలకు, ఏ పాలక వర్గాలకు అయితే మాత్రం చిన్న ఇంతాకంత హాని జరగగానే అవి స్పందిస్తాయి. కానీ వాళ్ళ ఆదివాసీ బిడ్డలను కానీ, దళిత బహుజన బిడ్డలను కానీ, ఇవాళ మావోయిస్టు బిడ్డలను కానీ చంపుతుంటే ఈ కోర్టు, ఈ న్యాయ వ్యవస్థ ఎక్కడ పోయింది? ఈ న్యాయ వ్యవస్థ కళ్ళు కనబడతలేదా? ఈ రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ ఏమైనాయి? ఇవాళ మోడీ, అమిత్ షా అమిత్ షా యొక్క రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ వాళ్ళ యొక్క సంస్థలుగా మారినాయా? ఇవాళ ఎన్నికల సంఘం అయితేంది, ఆర్బీఐ అయితేంది, సుప్రీంకోర్టు అయితేంది, మానవ హక్కుల కమిషన్ అయితేంది, ప్రతిదీ కూడా మోడీ, అమిత్ షా కనుసన్నలో నడుస్తుంది. ఇవాళ ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్న స్పందించే ఈ కోర్టు ఈరోజు ఇంత పెద్ద ఎన్కౌంటర్ రోజుకోటి ఇవాళ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఎంతమంది చర్చలు రావాలి, చర్చలు చర్చలు రావాలని కొట్లాడినా మాట్లాడినా కానీ చిన్నగా చీమ కుట్టినంత కూడా వాళ్ళకు స్పందన లేదు. మీరు చేసేది చేసుకొని మీరు ఒర్రేది ఒరుకొని మేము చేసేది చేస్తామని చెప్పి ప్రతి రెండు రోజులకు ఇద్దరిని రెండు రోజులకు ఇద్దరిని కేంద్ర కమిటీ సభ్యులను మొత్తం మొత్తాన్ని మొత్తం తుదుముట్టించేందుకు ఎన్కౌంటర్ పేరు అల్లి వాళ్ళను చంపేస్తున్నారు. ఇంత దుర్మార్గం, ఇంత అమానుషం ఈ దేశంలో తప్ప మరే దేశంలో లేదు. మూడవసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రజలను ప్రజలను చంపేస్తున్నది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు దీనిపైన స్పందించాలి. ఇంకెంతమంది, ఒక నంబాల కేశవరావు కేంద్ర ప్రభుత్వ కేంద్ర కమిటీ కార్యదర్శి ఆయనే చనిపోయినటువంటి, ఇంత అంతకంటే ముందు ఇంకెవరు కావాలి, అంతకంటే పెద్దోడు ఎవరు కావాలి? కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, పౌరత్వ స్పందన వేదిక ప్రతి ఒక్కరు కూడా ఈ అమానుషాన్ని ఖండించాలి. ప్రజలందరూ రోడ్లపైకి రావాలి, వచ్చి వచ్చి నిరసన తెలియజేయాలి. మీరు ఎవరి కోసం కొట్లాడుతున్నారు? మావోయిస్టులు కేవలం ప్రజల కోసం కొట్లాడుతున్నారు. ఇవాళ మావోయిస్టులు లేకపోతే ప్రజలకు ఉనికి లేదు. పాలక వర్గాలు, పెట్టుబడిదారులు, కార్పొరేటు యాజమాన్యాలు ఈరోజు దేశాన్ని మొత్తం దోసుకోవడం కోసం ఆడే నాటకంలో భాగంగానే ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఇంకా మన కోసం కొట్లాడే ఎంతమంది చనిపోతే ఇంకా స్పందిస్తారు మీరు? మీరందరూ ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో ఈ చనిపోయినటువంటి ఎన్కౌంటర్ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళ యొక్క మరణాల పైన మీరు ఇప్పుడు స్పందించకపోతే ఇవాళ ఇవాళ మావోయిస్టుల వంతు అయింది, రేపు దళితుల వంతు అవుతుంది. ఆల్రెడీ ఆదివాసీలను ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఒక ఆదివాసీని పెట్టి ఆదివాసులను చంపేస్తున్నారు. అంతకుముందు దళితులు ద్రౌ రామ్నాథ్ కోవింద్ని పెట్టి దళితులను చంపేసిండ్రు. ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం మనుషులను చంపడానికే అధికారంలోకి వచ్చింది. కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మీరు రోడ్లపైకి వచ్చి ఈ ఎన్కౌంటర్ల పైన ఈ ఎన్కౌంటర్ల పైన స్పందించాలి. ఎందుకోసం అంటే ఈ ఎన్కౌంటర్ల విషయంలో నీకు శాసన వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, చివరికి మీడియా కూడా ఇంత పెద్ద త్యాగం చేసినటువంటి వ్యక్తి ముప్పై సంవత్సరాల జీవితం, ఇవాళ నంబాల కేశవరావు నలభై ఐదు సంవత్సరాల జీవితం ఆయన ఏబట్టి ఈ దేశంలో మొత్తం అణగారిన వర్గాలకు న్యాయం జరిగింది. కూలీ రేట్లు పెరిగినాయి, బాంచంద్ర బతుకులు పోయినాయి, వెట్టి చాకిరి పోయినాయి, ఈ వలసలు పోయినాయి. ఇవాళ మేము చదువుకున్నాం, ఇవాళ చదువుకున్నాం, ఈ చైతన్యం వచ్చిందంటే అది వంద శాతం మావోయిస్టుల వల్లనే. మావోయిస్టులు లేకపోతే చరిత్ర లేదు. మావోయిస్టుల గురించి మాట్లాడకుండా ఈ కుల సంఘాలు కానీ ఏ సంఘాలు కానీ మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడతలేవు? ఇవాళ మావోయిస్టుల ఉనికి లేకపోతే రేపు మీ కుల సంఘాలు ఇవాళ వాళ్ళని తిన్నోడు రేపు మిమ్మల్ని తింటాడు. అది ఒక రాక్షస ఈ వేషం వేసుకుని వచ్చి మనల్ని కబలిస్తున్నారు, మనల్ని తింటున్నారు. కాబట్టి మీరు స్పందించకపోతే ఇవాళ వాళ్ళ వంతు అయితే రేపు మన వంతు అవుతుంది. ఇవాళ అడిగే మన హక్కులు అడిగే నాదుడే లేకుండా పోతాడు. హక్కులు అడిగితే కూడా చంపేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలారా, ఈ మావోయిస్టుల గురించి మీరు స్పందించకపోతే మన కాలు మనం నరుకున్న వాళ్ళు అవుతాం, మన పునాది రాళ్ళు మనం తీసేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి స్పందించాలి. అదేవిధంగా న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకున్నటువంటి న్యాయ వ్యవస్థ, ఈ న్యాయ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఎన్కౌంటర్ల మీద, హత్యల పైన స్పందించి సుమోటోగా కేసు స్వీకరించి ఆ హత్యలో పాల్గొన్నటువంటి పోలీసు అధికారుల మీద కానీ, ప్రజా పాలకులు అక్కడ ఉన్న పాలకుల పైన కానీ వాళ్ళపైన కేసు నమోదు చేసి ఖచ్చితంగా హోంమంత్రి అమిత్ షా మీద కేసు నమోదు చేయాలి. ఎందుకోసం అంటే ఆయన మార్చి ముప్పై ఒకటి లోపు నేను చంపేస్తా అంటున్నాడు. ఒక ఒక దేశ పాలకుడు హోమ్ మినిస్టర్ అన్నట్టు ఆయన ఎక్కడైనా చంపుతానటువంటి వ్యవస్థ ఉన్నదా అంటే ఆయన చట్టాన్ని చేతిలో తీసుకున్న ఈ విషయంలో మనకు రూఢి అవుతున్నది. కాబట్టి అతని పైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం ఈ న్యాయ వ్యవస్థకు ఉన్నది. న్యాయ వ్యవస్థ స్పందించకపోతే రేపు యువకులు అందరూ ప్రతి ఒక్కరు కూడా తుపాకులు పట్టే విధంగా ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సమస్య సృష్టించేది, మీరు సమస్య సృష్టించి సమస్యల మీద కొట్లాటోళ్ళను ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లు చంపేది పాలకులు. కాబట్టి పాలకుల యొక్క పాలక యొక్క ఈ దుర్మార్గమైన విధానాలపైన ప్రజలందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉన్నది. మన పౌరులను, మన అణగారిన వర్గాలను, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వెనకబడినటువంటి ప్రతి వర్గాన్ని కూడా మనం కాపాడుకోకపోతే ఇవాళ మన దేశానికి మనుగడ లేదు. రేపు ప్రజా పోరాటాలు.